Friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే ఒక సరికొత్త స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్ కింద దేశవ్యాప్తంగా ఉన్న పేద, ధనిక, మధ్య, సామాన్య ప్రజలకు డెబ్బై ఏళ్లు నిండిన వారందరికీ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జనారోగ్య యోజన స్కీమ్ కింద ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత బీమా కవరేజ్ అయితే అందించబోతున్నారు. ఎవరెవరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్, తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్కీమ్ను ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటిలోగా అప్లై చేసుకోవాలి అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ముందు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే Ayushman Bharat స్కీమ్ ద్వారా అందరూ ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే లైక్ బటన్ పక్కన మనకి బాణం గుర్తు మాత్రం షేర్ సింబల్ ఉంటుంది. ఈ షేర్ బటన్ ద్వారా మీరు ఈ వీడియోని వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో అయితే షేర్ చేయొచ్చు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అనేక రకాల స్కీమ్స్ను తీసుకొస్తుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జనారోగ్య యోజన PMJAY స్కీమ్ను డెబ్బై ఏళ్ళు పడిన వృద్ధులకు అయితే తీసుకొచ్చింది. ఈ స్కీమ్ కింద మనకు ఐదు లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ అయితే అందిస్తుంది. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జనారోగ్య యోజన PMJAY కింద తీసుకొచ్చిన ఈ స్కీమ్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ధన్వంతరి జయంతి అలాగే తొమ్మిదవ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా మోదీ గారు ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా ఏంటంటే డెబ్బై ఏళ్ళు నిండిన వారందరూ ఏంటంటే ప్రధానమంత్రి జనారోగ్య యోజన స్కీమ్ ద్వారా ఐదు లక్షల వరకు హెల్త్ కవరేజ్ అయితే పొందొచ్చు, ఎలాంటి డబ్బులు చెల్లించకుండా. ఇక మనం ఏంటంటే ఈ స్కీమ్కు అప్లై చేసుకోవడానికి రెండు విధాలు అప్లై చేసుకోవచ్చు. ప్రధానమంత్రి జనారోగ్య యోజన పోర్టల్ లేదా ఆయుష్మాన్ యాప్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కింద అర్హత గల సీనియర్ సిటిజన్లకు ఆయుష్మాన్ భారత్ కార్డును అయితే అందజేస్తారు. ఇక ఒక కుటుంబంలో డెబ్బై ఏళ్ళు పైబడిన వ్యక్తులు ఇద్దరు ఉన్న వారికి, ఇక డెబ్బై ఏళ్ళు అంతకన్నా ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు వారి ప్రాతిపదికన కుటుంబంలో ఐదు లక్షల వరకు అయితే ఈ బీమా కవరేజ్ లభిస్తుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఐదు కోట్ల మంది ఈ Ayushman Bharat Yojana scheme ద్వారా అయితే లబ్ధి పొందుతున్నారు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జనారోగ్య యోజన స్కీమ్ కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం.
ఆయుష్మాన్ భారత ప్రధానమంత్రి జనారోగ్య యోజన కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ముందుగా అధికారిక అఫీషియల్ వెబ్సైట్ అయిన A B D M dot G O V dot ఇన్లోకి మనం అయితే ఎంటర్ అవ్వాలి. ఇక అర్హత ఉన్న వ్యక్తి మీ ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డును ఈ ప్రధానమంత్రి జనారోగ్య యోజన స్కీమ్లో అయితే ధృవీకరించాల్సి ఉంటుంది. ఇక ఫ్యామిలీ గుర్తింపు రుజువు కార్డును సమర్పించండి. ఇక మీ కార్డును అయితే పొందొచ్చు. ఈ కార్డు ప్రత్యేకమైన ప్రధానమంత్రి జనారోగ్య యోజన ఐడి కలిగి ఉంటుంది. ఇక PMJAY పోర్టల్లో యామ ఎలిజిబుల్ ట్యాబ్ పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. Beneficiary dot N H A dot G O V dot in అనే వెబ్సైట్లోకి రీడైరెక్ట్ అవుతారు. ఇక క్యాప్చా కోడ్, మొబైల్ నెంబర్ను ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ మీ డీటెయిల్స్ ఎంటర్ చేశాక ఆమోదం కోసం చూడాలి. ఇక ఆయుష్మాన్ కార్డ్ జారీ అయితే జనరేట్ అయిపోతుంది. ఇక అధికారిక మొత్తం ఇక అధికారిక ఆమోదం లభించిన వెంటనే బీమా కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆధార్లో నమోదైన వయసు ఆధారంగా ఈ స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు.
సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఏళ్ళు నిండిన వృద్ధుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన స్కీమ్. మీరు కూడా ప్రధానమంత్రి జనారోగ్య యోజన స్కీమ్ కింద మీ ఇంట్లో ఎవరైనా సరే డెబ్బై ఏళ్ళు నిండిన వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం అందించే బెనిఫిట్స్ పొందండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.